సహోదరులు సహోదరిలో, మీ జీవితంలో మిమ్మల్ని తిరస్కరించే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని చిన్న చూసి చిన్న చూపు చూసేవాళ్ళు ఉంటారు. చదువుకుంటున్న నిన్ను చూసి, ఆ చదివేల బోర్డు చదువులు, వానాకాలం చదువులు అని చెప్పేసి నిన్ను, నీ చదువులని నిన్ను చిన్న చూపు చూసి హేళన చేసేవాళ్ళు ఉంటారు. చేసే చిన్న ఉద్యోగాన్ని చూసి నీ ఉద్యోగాన్ని హేళన చేసేవాళ్ళు ఉంటారు. నీకున్న ఆత్మీయతను బట్టి నిన్ను ఆత్మీయతను బట్టి హేళన చేసేవాళ్ళు ఉంటారు. నీ వ్యక్తిత్వాన్ని బట్టి హేళన చేసేవాళ్ళు ఉంటారు. నీ మా సరిగా నువ్వు మాట్లాడలేవని, మాట తీరు బాగుండదని, నత్తిగా మాట్లాడతావని, నీ మాట తీరును బట్టో, నీ రూపురేఖలను బట్టో, నీ చదువును బట్టో, నీకున్న పేదరికాన్ని బట్టో తిరస్కరించే వాళ్ళు ఉంటారు, హేళన చేసేవాళ్ళు ఉంటారు. అలా వాళ్ళు నిన్ను హేళన చేస్తున్నప్పుడు, తిరస్కరిస్తున్నప్పుడు, గేలి చేస్తున్నప్పుడు, చిన్న చూపు చూస్తున్నప్పుడు, న్యూనతా భావంతో, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో నువ్వు మరింతగా కృంగిపోయి, నిరాశ నిస్పృహకు లోనైపోయి, లేనిపోని రోగాలు కొంత చేసుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చచ్చిపోవచ్చు. లేదా ఎవరైతే నిన్ను తిరస్కరించారో, చిన్న చూపు చూశారో వారు సిగ్గుతో తల దించుకునే విధంగా దేవుని సహాయంతో ఉన్నతమైన స్థితికి నువ్వు రావచ్చు. అది దేవుడు కోరుకుంటున్నాడు. తమ్ముడు వింటున్నావా? చెల్లి వింటున్నావా? ఈరోజు ఈ మాట దేవుడు నీకే చెప్తున్నాడు, నీ గురించే చెప్తున్నాడు. ఎవడో ఏదో అన్నాడని, ఎవరితో ఏదో అందని, నిన్ను తక్కువ చేసి మాట్లాడారని, నీ ప్రేమను తిరస్కరించారని, నిన్ను కాదనుకున్నారని ఎంతకాలం అనవసరంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, మానసికంగా కృంగిపోయి, స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేసుకొని, మత్తు ఇంజక్షన్లు చేసుకొని, ఆఖరికి మత్తు పదార్థాలకు ఆధారపడి ఆ మత్తు పదార్థాలను ఆశ్రయించి ఎందుకు నీ శరీరాన్ని పాడు చేసుకుంటావు? ఎవడు కాదన్నాడో, ఎవత్తి కాదందో, ఎవరు నిన్ను తిరస్కరించారో, ఎవరు నిన్ను చిన్న చూపు చూశారో వాళ్ళు సిగ్గుపడే విధంగా నువ్వు విజయం సాధించటమే వారికి ఇవ్వగలిగిన సరైనటువంటి జవాబు. వాళ్ళు చెంప మీద నీకు కొట్టడం చేత కాకపోతే నువ్వు నీ జీవితంలో ఉన్నతమైన స్థితికి చేరటమే చెప్పు తీసుకొని కొట్టినట్టు. అది చేసి నీ జీవితంలో విజయాన్ని సాధించు. అంతేగాని పనికి మాలిన వాడు ఎవరో అన్ ఏదో అన్నాడని, పనికి మాలింది ఏదో అందని చెప్పి వాళ్ళు నీ ప్రేమను తిరస్కరించారని చెప్పి నువ్వు పిచ్చోడు అయిపోతే, నువ్వు చదువును మానేస్తే, నువ్వు ఉద్యోగాన్ని విడిచిపెట్టేస్తే, నువ్వు తాగుడిని ఆశ్రయిస్తే, నువ్వు దేశదిమ్మరు అయిపోతే ఎవరికన్నీ నష్టం? నీకు నష్టం. నిన్ను బహుగా ప్రేమించినటువంటి అమ్మ నాన్నకు కష్టం. నీ మీద ఆధారపడిన నీ భార్య బిడ్డలకు శాపం. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరైనా మిమ్మల్ని తిరస్కరించినా, చిన్న చూపు చూసినా, తక్కువ చేసి మాట్లాడినా, హేళన చేసినా, ద్వేషించినా, దూషించినా నువ్వు చేయగలిగింది ఏంటి తెలుసా? వాళ్ళు దేన్ని బట్టి నిన్ను దూషించారో, ద్వేషించారో, హేళన చేశారో, తిరస్కరించారో దానిని బట్టి వారు సిగ్గుపడే విధంగా నువ్వు ఉన్నతమైన స్థితికి చేరటమే దేవుడు ఆశిస్తుంది. వినండి, యేసుక్రీస్తును యెరూషలేము పట్టణము తిరస్కరించింది అన్నంత మాత్రాన ఆయన యెరూషలేము రావడం మానేశాడా? యెరూషలేములో ఉన్నటువంటి ప్రధాన యాజకులు ప్రతిదానికి తప్పు పట్టారు అన్నంత మాత్రాన తన పరిచర్యను ఆయన వదిలేశాడా అండి? వదిలిపెట్టలేదండి. మొదటిగా యేసుక్రీస్తు యెరూషలేముకి ఎందుకు వచ్చాడో చెప్పండి? పండగకు వచ్చాడు. చాలా సంతోషం. ఆ పట్టణం ఎటు చూసినా సరే పండగతో నిండిపోయింది. అడు తరువాత యూదుల పండగ వచ్చినప్పుడు యేసు ఆ పండుగకు యెరూషలేమునకు వచ్చెను, యెరూషలేమునకు వెళ్ళెను. దయచేసి వినండి, యెరూషలేము నలుమూలల పండగ వాతావరణం, ఏ ఇంటిని చూసినా పండగ వాతావరణం. ఆ పండగ వాతావరణంతో నిండిపోయినటువంటి యెరూషలేములో ఉన్న ఏ కుటుంబాన్ని కూడా యేసుక్రీస్తు దర్శించడానికి వెళ్ళలేదండి. మరి ఎక్కడికి వెళ్ళాడో తెలుసా మీకు? ఆ యెరూషలేములో బెతెస్దా అనేటటువంటి ఒక కోనేరు ఉందట, అక్కడికి వెళ్ళాడండి. ఎందుకని? ఆ పట్టణంలో పండగ వాతావరణం ఉన్నప్పుడు, అందరూ పండగ చేసుకుంటున్నప్పుడు, అందరూ సంతోషంగా సంబరాలతో మునిగి తేలుతున్నప్పుడు వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? యేసుక్రీస్తు లోకానికి వచ్చింది సంతోషపడుతున్న వారికి మరింత సంతోషాన్ని ఇవ్వడానికి కాదండి. ఈ లోకానికి యేసయ్య వచ్చింది ఏడుస్తున్న వారి కన్నీళ్ళు తొడవడానికి యేసు ఈ లోకానికి వచ్చాడు. దిక్కు లేనటువంటి వారికి తానే దిక్కుగా ఉండడానికి ఈ లోకానికి వచ్చాడు. దీనులను హీనులను లేవనెత్తడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అణగారిన వారిని, అణిచివేయబడిన వారిని, అంటరాని వారు అని చెప్పి చేదరించబడుతున్న వారిని చేరదీసి తన ప్రేమతో వారి జీవిత విలువలను పెంచటానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఆ రోజు విచిత్రం తెలుసా ఏమిటో? యెరూషలేమంతా కూడా పండగతో నిండిపోతే యేసయ్య పండగ చేసుకునే వారితో కలిసి సంతోషంగా పండగ చేసుకోలేదండి. ఏ పండగకు నోచుకోలేక, ఏ సంతోషానికి ఆనందానికి నోచుకోలేక బెతెస్దా కోనేరు దగ్గర అనేక మంది గుంపులు గుంపులుగా పడి ఉంటే వాళ్ళ మధ్యకి వెళ్ళాడండి. ఎవరి మధ్యకి వెళ్ళాడో చెప్పండి? సంతోషం లేని, సమాధానం లేని, శాంతము లేని, ఆరోగ్యం లేని, ఆనందం లేని, దిక్కుతోచని స్థితిలో పడి ఉన్న వారి దగ్గరకు యేసయ్య వెళ్ళాడండి. అది ఆయన ప్రత్యేకత.
నువ్వు చేసే ప్రార్థనలు ఆలకిస్తున్న దేవుడు నువ్వు ఆశించిన దానికంటే శ్రేష్టమైన జవాబు ఇవ్వడానికే తగిన సమయం కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. ఆయన జవాబిచ్చేంత వరకు దయచేసి నీ విశ్వాసాన్ని విడిచిపెట్టద్దు, ఆయన పాదాలు వదిలిపెట్టద్దు. నీ అవమానాన్ని ప్రభువు కొట్టివేయబోతున్నాడు. నీ భయాలన్నీ దేవుడు తొలగించబోతున్నాడు. నువ్వు వెతికినా సరే నీకు వ్యతిరేకంగా నిలబడిన వాళ్ళు కనిపించకుండా నా దేవుడు చేయబోతున్నాడు. అటు విశ్వాసం కలిగిన వాళ్ళు రెండు చేతులు పైకెత్తి ప్రభువు ప్రార్థన చేద్దాం. మహా మహా పరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఎంత సూటిగా, ఎంత స్పష్టంగా, ఎంత అద్భుతంగా నాయన మా విశ్వాసాన్ని బలపరుస్తూ, నాయన మాకు నేర్పించవలసిన విలువైన పాఠాన్ని నేర్పిస్తూ, నాయన నువ్వు ఎంత మంచివాడువో, ఎంత కనికరము కలిగిన వాడువో, ఏ ప్రేమ మా పట్ల కలిగి ఉన్నావో నాయన బహు అర్థవంతంగా నాయన మాకు ఈ సందేశం అందించినందుకు వందనాలయ్యా. శ్రేష్టమైన దినాలు రాబోతున్నాయని, మంచి రోజులు రాబోతున్నాయని మేము వెతికినా సరే నాయన మాకు శత్రువులు కనిపించినంతగా నాయన మమ్మల్ని ప్రభ భద్రపరచబోతున్నావని, దీవించబోతున్నావని బహుశ్రేష్టమైన సందేశం అందించావు నాయనా. నీ కనుచూపులు ఎప్పుడు మా మీదే, ఈగ కూడా వాలకుండా కాపాడగలిగిన మహా గొప్ప దేవుడు నాయన. అందును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి, అది నేను చదువుతాను, దేవుని మహింపరుస్తాను. మళ్ళా కలుసుకుందాం, అంతవరకు సెలవు.